డాక్టర్ గారు, డాక్టర్ గారు,
హలో, చెప్పండి సార్.
నేను హాస్పిటల్కి వచ్చిన, మన బేలా hospital.
Okay okay sir.
ఏంది హాస్పిటల్లో ఇంత ఘోరంగా ఉంది ఏంది అసలు? క్లీనింగ్ కానీ ఫెసిలిటీస్ కానీ.
కొత్త హాస్పిటల్ మనకు కన్స్ట్రక్షన్ అవుతున్నది.
అది పక్కన పెట్టండి సార్, అది నాలుగు రోజులు ఐదో, నలభై రోజులు ఐదో, నాలుగు నెలలు ఐదో, ఉన్న నాలుగు రోజులైనా హాస్పిటల్ నీట్గా ఉండాలి కదా. డెలివరీ రూమ్ అట్లుంటుందా?
ఇప్పుడు ఉన్న దాంట్లో అంటే సరిపోదు కదా సార్ అది. ఉన్న దాంట్లో అంటే సరిపోదు కదా సార్ అది.
అయితే ఇక నువ్వు రావాల్సిందే, ఇక నీతో డైరెక్ట్ మాట్లాడాల్సిందే.
ఓకే ఓకే సార్, రేపే సార్.
ఎప్పుడు కలుద్దాం? ఏడున్నారు ఇప్పుడు మీరు?
ఆదిలాబాద్.
మరి ఇప్పుడు ఈడ ఏదైనా సమస్య వస్తే మరి అర్జెంట్ రావాలిగా.
లేదు సార్, ఎమర్జెన్సీ కాన్ కాల్ ఉంటాం సార్. మరి ఫోర్ టు నైన్ టు ఫోరే
ఎందుకు హెడ్ క్వార్టర్లో ఉండట్లేదా?
హెడ్ క్వార్టరే కదా సార్ ఇది.
ఏడా?
మేము ఏమ ఆదిలాబాద్.
ఇక్కడ ఈ మండల హెడ్ క్వార్టర్లో ఉండరా?
లేదు సార్, అక్కడ ఉండడానికి లేదు మాకు. నైన్ టు ఫోరే డ్యూటీ. ఫోర్ టు మళ్ళీ మా మార్నింగ్ నైన్ వరకు ఆన్ కాల్ ఉంటాం.
అందుకనే నేనేమంటానంటే హాస్పిటల్లో రెగ్యులర్గా అందుబాటులో ఉండడం అనేది మీ డ్యూటీ నామ్స్ నాకు తెలుసు.
సార్
నా పేరు విశారదన్.
తెలుసు సార్, మీ పేరు తెలుసు.
నేను మా భూమి రథయాత్ర లక్ష కిలోమీటర్ల రథయాత్ర రాష్ట్రం అంతా పర్యటిస్తున్నా.
సార్ తెలుసు సార్, మాకు తెలుసు, మీ గురించి తెలుసు సార్.
సరే, నేనేమంటానంటే ఈ హాస్పిటల్స్ మన ప్రజల కోసం, government schools, government hospitals, government institutes మొత్తం వీటిలో first important hospitals and schools.
అవునవును sir, అవునవును సార్,
ఇవి మనం ప్రజల పార్టిసిపేషన్తో, ట్రాన్స్పరెన్సీతో మనం బాగు చేసుకోవాల్సిన, మనం కాపాడుకోవాల్సిన ఇన్స్టిట్యూషన్స్ ఇవి. అది నీ ఇంటెన్షనిటీ ఉండాలి, నా ఇంటెన్షన్ ఉండాలి, ప్రజల ఇంటెన్షన్ ఉండాలి, పాలకుల ఇంటెన్షన్ ఉండాలి, కలెక్టర్కి, అందరం కలిపి హాస్పిటల్ బాగు చేసుకుంటే మన ప్రజల ఆరోగ్యం బాగుంటుంది.
అవునవును సార్, అవునవును.
మీ తరఫున గవర్నమెంట్ నుంచి మేము ఏమన్నా అడగాలన్నా మేము ఎంకరేజ్ చేస్తాం. అదే సమయంలో మోరల్గా, నైతికంగా ఈ హాస్పిటల్ని క్లీన్గా ఉంచాల్సిన బాధ్యత కూడా మన అందరిది.
ఓ అదే సార్, అంటే మనకు మేజర్ మేజర్గా మేజర్
ఇప్పుడు ఫ్యాను ఆ డెలివరీ రూమ్లో బిడ్డ పుట్టంగానే ఫస్ట్ ఫ్యాన్ చూసింది పైకి. లోకం ఫ్యాన్ కావాలా బిడ్డకి, కానీ పైన ఫ్యాన్ దరిద్రంగా చచ్చింది. ఆ ఫ్యాను ముట్టుకుంటే అది హోటళ్ళ ఫ్యాన్ లాగుంది, అది అంత కిచెన్లో ఫ్యాన్ లాగుంది రూము.
మన కాంటిజెన్సీ వర్కర్స్ లేరు కదా సార్, అదే ప్రాబ్లం.
అవన్నీ ఎవరు ఎవరు తుడవాలా? మార్ఫింగ్ ఎవరు చేయాలా? ఫా అది ఫా దాన్ని ఏమంటారు, అవన్నీ పోసి ఆ హాస్పిటల్ క్లీన్ ఎవరు చేయాలా?
ఇప్పుడు మా మా కాంటిజెన్సీ వర్కర్ లేరు కదా సార్, అది ప్రాబ్లం.
అవన్నీ చేయాలి, చేయించాలి కదా. ఇప్పుడు కొన్ని కొన్ని ఎట్లుంటాయంటే మనం చేయించే దాన్ని బట్టి ఉంటుంది.
లేరు కదా సార్, కాంటిజెన్సీ వర్కర్ లేరు మాకు
చేయించాలి, ఇవన్నీ చేయించాలి. హాస్పిటల్లో డెలివరీ రూమ్లోకి చెట్లు మొలుచుకొని కిటికీల నుంచి చెట్లు లోపలికి వస్తాయన్న రూమ్లోకి. డాక్టర్ సాబ్
సార్. మాకు కాంటిజెన్సీ వర్కర్ లేరు సార్, మాకు ఆ ఫెసిలిటీ లేదు కాంటిజెన్సీ వర్కర్. ఇప్పుడు పంచాయతీలో ఉన్నా కూడా మనం వాళ్ళని పిలిపించుకొని చేపిద్దామంటే వాళ్ళు
వర్కర్ లేడు కదా, వర్కర్ లేడు కదా, వర్కర్ లేడు కదా. నేను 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 ఎనిమిది రోజుల నుంచి నేను వర్కర్ని కాదు, నేను జీతం కాదు కదా, నేను ఎనిమిది రోజుల నుంచి హాస్పిటల్ స్కూళ్ళు క్లీన్ చేసుకుంటూ వస్తాను. నేను ఏమైనా వర్కర్నా?
సార్
చెప్పు డాక్టర్ సాబ్, నేను ఏమైనా వర్కర్నా?
లేదు సార్, నేను
నా హాస్పిటల్ ఇది, నా ప్రజల హాస్పిటల్, నా గవర్నమెంట్ ఇది, మన మన ప్రభుత్వం ఇది, మన హాస్పిటల్స్. మనం నైతికంగా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది, కొన్ని గవర్నమెంట్ చేయాల్సి ఉంటుంది.
అవునవును అవును.
మనం మోరల్ మోరల్ నైతికంగా మనం చేసేది ఏంటి? అది కూడా అవసరం కదా. వర్కర్లని వర్కర్లతో పని చేయించొద్దు. ఆ బాత్రూంలో మొత్తం ఇంత కిలో నాలుగు కిలోల మన్ను వెళ్తుంది బండల నుంచి బయటికి. అది ఎవరు చేయించాలా?
లేదు సార్, మనకు కాంటింజెన్సీ వర్కర్స్ లేరు
వర్కర్స్ లేకపోతే మన అడ్మినిస్ట్రేషన్లో పైసలు లేవా? మన హాస్పిటల్లో పైసలు లేవా? బిల్లు పెట్టి ఒక ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఒక సిమెంట్ కట్ట తీసుకొచ్చి అది క్లీన్ చేయించలేమా?
సార్. సార్
ఈ హాస్పిటల్కి వచ్చి రోగాలు పెంచుకుంటారా, రోగాలు తగ్గించుకుంటారా?
sir H D S fund రాక వన్ ఇయర్ అవుతుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది
ఫ్యాన్ తుడవడానికి ఎంత ఫండ్ కావాలా? క్లీన్ చేయడానికి ఎంత ఫండ్ కావాలా చెప్పండి?
సార్. కావాలి సార్, కాంటింజెన్సీ వర్కర్ ఉండాలి కదా సార్ మనకి. నేను అనేది అట్లా మన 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 ఊరు
నేను వర్కర్ని పెట్టి చేయించమంటున్నా. ఒక రోజు వర్కర్ని పెట్టి చేయించండి అంటున్నా.
సార్ ఏమంటారు సార్?
వర్కర్ని పెట్టి చేయించండి, ప్రస్తుతానికి లేబర్ని పెట్టి
సరే సార్, చేయిస్తాం
లేబర్ని పెట్టి చేయించండి. నాకు టూ డేస్లో హాస్పిటల్ మొత్తం క్లీన్గా, చాలా క్లీన్గా, పైన రూములు, ఆ లోపల బెడ్స్ ఉన్న రూమ్ అయితే ఒక్కొక్క గోడలు చూస్తుంటే వాంతులు వచ్చినట్టుకున్నాయి ఆ గోడలు. గుడ్డ పేలికలు కిటికీలో కడతారా సార్? అనేకం పేదల తరఫున ఒక కమిటీ వేసుకుని స్కూల్స్, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్, అంగన్వాడీ కేంద్రాలు, సెర్ఫ్ కేంద్రాలు, పనికి ఆహార పథకాలు, ప్రభుత్వం నుంచి ప్రజలకు అందాల్సిన ప్రధానమైన ఒక ఇరవై డిపార్ట్మెంట్లని కింది నుంచి పైదాకా ప్రక్షాళన చేసే పనిలో ఉన్నాం.
తప్పకుండా సార్, చే
గవర్నమెంట్ నుంచి రావాల్సినవి మనం మోరల్గా బిహేవ్ చేయాల్సినవి, మనం చేయాల్సినవి. ఇప్పుడు మనం మెట్లు ఎక్కుతుంటాం, డస్ట్ ఉంటుంది, వర్కర్ని పిలిచి కడిగియాలా, తుడిపియాలా. ఇది దీనికి రేవంత్ రెడ్డి బాధ్యుడు కాదుగా. రేవంత్ రెడ్డిని అడగాల్సినవి ఉంటాయి, కలెక్టర్ని అడగాల్సినవి ఉంటాయి, హెల్త్ మినిస్టర్ని అడగాల్సినవి ఉంటాయి, మనం చేయాల్సినవి ఉంటాయి.
అవును సార్,
అందుకని డాక్టర్ సాబ్, నువ్వు పర్వాలేదని కొంత పర్వాలేదని తెలిసింది, ఇంకొంత ఇంటెన్షన్తో నువ్వు పని చేయి, హాస్పిటల్ మంచిగా తయారు చేయి, నీకే పేరు ఉంటుంది.
తప్పకుండా సార్,
ఒక డాక్టరు ఒక ముఖ్యమంత్రి పక్క పక్కన ఉంటే ముందు దండం ఎవడికి పెడతాడో తెలుసా? డాక్టర్కే పెడతారు, తెలుసుగా నీకు ఆ విషయం.
తప్పకుండా తప్పకుండా
అది డాక్టర్ పాత్ర అది.
Okay sir.
అందుకని ఇవన్నీ చేయించాలా. రెండు రోజుల హాస్పిటల్ కళకళలాడాలా, నీట్గా మంచిగా పెనాయిల్ పెట్టి మార్ఫింగ్ చేసి రూమ్లన్నీ క్లీన్ చేసి ఆ గోడలకు అవసరమైతే ఒక రెండు వేలు పదిహేను వందలు ఇవ్వండి.